నోటితో నవ్వి నొసటితో ఎక్కిరించిందంట. ఈ రోజున ఆయన ఏమంటున్నాడంటే అమరావతి అంటే నీళ్లు తోడటం అంట, అమరావతి అంటే చెట్లు నరకటం అంట, పిచ్చి మొక్కలు నరకటం అంట.
కాకపోతే ఏంటి? అరే మీరేంటండి మీ నారాయణ గారు చెప్తున్నారు 450 కోట్లు ఎలకేట్ చేసి నీళ్ళు తోడుతుంటే నీళ్ళు తోడమని అడిగితే నేనేం చేయాలా?
అది ఆయన అమరావతి అంటే మీరు పొత్తు కడుపులో అమరావతి ఇంత విషయాన్ని పెట్టుకుని వీళ్ళు ఏం మాట్లాడతారు?
ఏం చేశారు, ఏం చెప్పుకోతారు
వర్మ గారు,
ఏం మాట్లాడతారండి?
కోటయ్య గారు?
వర్మ గారు, వర్మ గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
Balakotaiah గారు మీకు పదవి రావటం ముందుకే
ఏంది ఆయన అడిగేది?
నిమిషం అండి
అమరావతి
నేను సమాధానం అడుగుతాను, నేను ప్రశ్న అడుగుతాను, నన్ను అడుగుతారే,
అంటే నీళ్లు తోడటమా? అమరావతి అంటే పిచ్చి
చిన్నపరెడ్డి గారు,
నేను మీకు మాట్లాడుతున్నా, ఆయన అడుగుతారే, నాకు అర్థం కదా.
మొక్కలు నరకటమా? పెంచింది ఎవరు?
చిన్నపరెడ్డి గారు వెయిట్
జగన్మోహన్ రెడ్డి గారు కాదా వర్మ గారు? అమరావతిని అడవిని చేసింది ఎవరు? నాటి ప్రభుత్వం కాదా?
ఎవరు అయితే అడవిని చేస్తే కంపలు కొట్టుకుంటూ కూర్చుంటారు జీవితాంతం.
36 కోట్ల రూపాయలతో కంప చెట్టు ఎందుకు పెంచారు KS Prasad?
దీనికే నేను మంత్రి పదవులు వచ్చాయి కంపలు కొట్టుకోవడాక.
వెయిట్ అండి, వెయిట్ అండి.
నీకు చేతనైతే ఆ డెవలప్మెంట్కి ఎవరికి ఇండస్ట్రీలోకి ఇవ్వండి, యూనివర్సిటీలోకి ఇవ్వండి, వాళ్ళు కొట్టుకుంటారు కంపలు.
కంపలు ఎవరు పెంచాడు? కంపలు పెంచింది ఎవరు? KS Prasad. కంపలు పెంచింది ఎవరు?
మీరు కంపలు కొట్టుకోవడం కాదు.
వర్మ గారు, వర్మ గారు మీరు మాట్లాడాలి.
చెప్పండి.
కంపలు పెంచింది ఎవరు?
ఏంది మాట్లాడాలి? ఆయన ఎప్పుడు మాట్లాడ్డా? ఆయన
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అడవి కాలేదా?
ఏదో సరిపోట్లా, మీకు సపోర్ట్ కావాలి వర్మ గారు సపోర్ట్,
రోడ్లు తవ్వుకుపోలేదా?
అవును,
మీరు ఏమైనా మొక్కలు నీళ్ళు
వర్మ గారు
రైట్ రైట్, ఓకే
పోసారా?
మీ సపోర్ట్ కావాలి.
ఏ నువ్వు మాట్లాడే
మొక్క నాటారా?
బీసీలు రండి, మళ్ళీ డైవర్ట్ అవుతుంది.
ఏం మాట్లాడతారండి? ఒక మాట అండి,
సబ్జెక్ట్ బీసీలు వీక్,
ఓకే
నేను చెప్తున్నాను వర్మ గారు, మాకు కూటమి
ఆయనకే డైరెక్టర్ పదవులు ఇవ్వలేదు ఇంకాను, అంటే సబ్జెక్ట్ లేదు కాబట్టి యువతల పోతాడు.
వెయిట్ అండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ప్రభుత్వానికి కానీ, వర్మ గారు కూటమి ప్రభుత్వానికి కానీ మాకు కానీ స్పష్టంగా మాకు తెలుసండి.
వర్మ గారు ఒక నిమిషం, బీసీల గురించి వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు బీసీలకు చేసింది సున్నా
ఇప్పుడు చిన్నపరెడ్డి గారు మాట్లాడితే ఆయన
చిన్నపరెడ్డి గారు
కాబట్టి
పార్టీకి సంబంధించిన,
వెయిట్ అండి, మీకు ఇస్తాను. చిన్నపరెడ్డి గారు వెయిట్ చేయండి.
డైవర్ట్ చేశాను తప్పితే వాళ్ళు అట్లాగే సార్.
వర్మ గారు ఒక మాట, చిన్నపరెడ్డి గారు మాట్లాడితే ఆయన పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కాబట్టి మాట్లాడటంలో తప్పు లేదు, ఎందుకంటే ఆయన పార్టీలో ఒక విధాన నిర్ణయంగా ఉన్నాడు.
వర్మ గారు
కానీ KS Prasad గారు నంగనాచిలాగా తుంగబుర్రలాగా పిట్టకథలు చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన పరిపాలన
మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు Balakotaiah గారు,
ఓకే
అంటే
ఉద్దేశంతో చెప్తున్నాడు.
కొంచెం దగ్గర పెట్టి sensible గా
KS Prasad గారు
ఆయన అమరావతి మీద ఇప్పటికీ నిప్పులు
మాట్లాడండి.
చెప్పినటువంటి
దోచుతున్నాడు.
మీరు చెప్పిన దానికి మీకు సమాధానం
మాటలు
లోకేష్ అంటే మీకేంటంటే గల మీద
లేనప్పుడు ఈ తప్పుదారి ఈ పిట్టకా తిరుమల వెతకండి నా దగ్గర.
నాయకుడు కాదా KS
ఈ
ఇక్కడ ఎవరు
Prasad?
పెట్ట సామెతలు నాకు మీకన్నా ఎక్కువ తెలుసు.
ప్రసాద్ గారు, లోకేష్ గారు సమర్థవంతమైన నాయకుడు కాదా?
సబ్జెక్ట్ మాట్లాడటం నేర్చుకోండి.
పట్టించుకునేటటువంటి
బీసీలు ఎంతమంది ఉన్నారో తెలుసుకోండి ఫస్ట్.
ఓడించాలని నిరూపించుకున్న ధీరుడు కాదా?
రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సామాజిక
ఎందుకంటే Balakotaiah గారు
గతంలో మీరు ఏం చెప్పారు?
వర్గం ఎంత ఉందో తెలుసుకోండి, కాపు సామాజిక వర్గం ఎంత ఉందో తెలుసుకోండి.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కూడా లోకేష్ ఓడిపోయిందని చూసి చెప్పారు మీరు.
ఏంటి
ఇప్పుడు మీరేం చెప్తున్నారు? లోకేష్ పరిపాలన దక్షత చూపించుకోవటం లేదా? ఏ పరిశ్రమలు రావడం శ్రమ పట్టడం లేదా?
ఎక్కడ చూపిస్తున్నాడు? ఏ ఇంటికి గొడవలు ఎందుకు వెళ్తున్నారు? విద్యార్థులు ఇంటి మీదకి ఎందుకు వెళ్ళారు? విద్యార్థులు ఇంటి మీదకి వెళ్తే విద్యాశాఖ బ్రహ్మాండం పనిచేస్తున్నట్ట? హైకోర్టు అక్షంతలు అయితే విద్యాశాఖ బాగా పనిచేస్తున్నట్ట?
విద్యార్థులు ఇంటి మీద పోవడం ఏంటంటే 1631 రోజులు అమరావతిలో ఉద్యమం చేశాం మేము రాజధాని కోసం.
ఎక్కడన్నా అంటే పేపర్లు చదువు, తెల్లారి పేపర్లు కట్ చేసి ఇంకోటికి ఇవ్వడం కాదు, ఆ పేపర్లో వార్తలు చదువుకో.
1631 రోజులు రైతులు ఉద్యమాలు చేశారు.
మీ తపేల ఛానల్లో రాశారు.
ఏం చెప్పావు నువ్వు?
వెయిట్ వెయిట్,
ఏం చెప్పావు నువ్వు?
ఏం చెప్పారు? నువ్వు మాట్లాడకు, నేను మీరే మాట్లాడుతున్నా.
వర్మ గారు, సమస్యల పరిష్కరించే దమ్ము ప్రభుత్వానికి ఉంది.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పండి,
అది విద్యార్థులకు సంబంధించిన
సరే సార్ వెయిట్ అండి,
సమస్యలు సృష్టిస్తుండే ప్రభుత్వం
నిరుద్యోగుల సమస్యలైనా.
wait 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 wait
నిన్న
సమస్యల చుట్టూ
wait
12
వలయాలు
wait.
ద్వారా ఉద్యోగస్తులకు
ఏర్పడుకుంటుంది, సమస్యకి
Prasad గారు
డబ్బులు ఇచ్చాం 1100 కోట్ల రూపాయలు.
సొల్యూషన్స్ లేవు.
ఇప్పుడు దాకా మీరు మాట్లాడారు, ఒక్క నిమిషం ఆయన కంప్లీట్ చేసి
మీరు ఏంటంటే
ఏం కంప్లీట్ చేస్తారు సబ్సిడీ? మీరు అడుగుతుందంటే అమరావతి
మీరు రిప్లై మీరు
వర్మ గారు
రాజధానికి పోతాడు,
ప్రతి పాయింట్కి మీరు రేజ్ చేస్తే ఎవరికి అర్థం కాదు.
ప్రసాద్ గారు
ఖచ్చితంగా రైజ్ అవ్వాలా?
వెయిట్,
మీరు ఎంత మాట్లాడినా మీ మాట అర్థం ఏంటో మాకు అర్థమవుతుందండి. మీరు హైదరాబాద్ నుంచి మాట్లాడినా మాకు వినబడుతుంది. ప్రసాద్ గారు హైదరాబాద్ లో ఏం చేస్తున్నాడు, ఎన్ని ఛానళ్ళు పోతున్నాడు, ఎక్కడ కుంపట్లు పెడుతున్నాడు, ఇక్కడ మిరపకాయలు రాజేస్తున్నాడు, ఎవరిని దూషిస్తున్నాడు మాకు తెలియదు
వినపడుతుంది, చెవులు పనిచేస్తున్నాయి, ఒకటే పనిచేస్తున్నాయి కాబట్టి చెవులు పనిచేస్తున్నాయి అందరికీ. ప్రభుత్వం అనే ప్రభుత్వం అనే మట్టి బుర్ర మీద పడిపోతే ఆ మట్టి మోయలేక
అండి
అంటే
వాస్తవాలు చెప్తే అర్థం అవట్లే.
వెయిట్ వెయిట్,
కాదు. అమ్మ పుట్టిల్లు మేనమామ కనుక అన్నట్టుగా మీ పుట్టిల్లు మాకు తెలియదా ఏంటి? కొత్తగా చెప్తారంటే మాట్లాడేవాళ్ళు మీరు మాట్లాడేవాళ్ళు.
ఏం తెలీదు? తెలిసి ఏం చేయగలవు?
ఇప్పుడు కింద అడిగితే నాలాంటి తప్పు లేదు, ఆయనకి సమాధానం చెప్తా.
తెలిసి ఏం చేయాలా?
ఎందుకంటే ఆయన ఓ పార్టీ నాయకుడు.
అరే పార్టీ నాయకుడైతే నాకేంది, నేను విశ్లేషకుడికి వచ్చినా ఆయన
మీరేంటి వ్యక్తి
Balakotaiah గారు,
అడుగుతూ నిన్ను అడుగుతా, కాంట్రడిక్ట్ చేసి మాట్లాడు.
ఏంటి అంటున్నా? ఏంటి లోకేష్ గారి మీద ఉన్న మీకు అభ్యంతరం ఏంటి?
Balakotaiah గారు,
KS Prasad గారు చెప్పండి. ఏ లోకేష్ గారు సమర్థ నాయకుడు కాదా?
అయితే విను, ఒక నిమిషం ఓపిక వినండి.
కాదా చెప్పండి.
ఆయన శాఖ తప్ప అన్ని శాఖల్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు? రెండో విషయం, కేంద్ర మంత్రులతో ఈయన ఎందుకు మాట్లాడుతున్నాడు? మూడోది, ఆయనకి సంబంధించిన విద్యాశాఖలో ఇన్ని అవకతవకలు ఉంటే దాన్ని హైకోర్టుతో సైతం ప్రజలతో సైతం ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం లేకపోతే
అంటే పోవాలా వర్మ గారు? ఇప్పుడు KS Prasad గారు ప్రశ్నిస్తే వాళ్ళ ఏంటి అసలు? మీ కాదండి, మీరు మాట్లాడట్లేదా
కాదు కాదు, అదే మాట్లాడకూడదని ఏముందండి రూల్?
ఎందుకు మాటలు?
ఇన్ని శాఖల గురించి?
ఎందుకు మాట్లాడకూడదు?
మీరు ఎంత మాట్లాడుతున్నారు?
ఏ సంబంధిత శాఖ ఉన్నప్పుడు ఎందుకు మాడతారు?
ఎందుకు మాట్లాడకూడదు? మీ వాళ్ళు లేని బాధ మీకెందుకండి?
సంబంధిత శాఖ ఉన్నప్పుడు ఈయన ఎలా మాడతాడు?
నాకు అర్థం కాదు.
నాకు అర్థం కాదండి.
అదేంటి అప్పుడు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, ఒక శాఖ ఒక శాఖ వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో, తప్పే ఉంది.
మరి అన్నప్పుడు అరే మరి ఈ పరదానికి వీళ్ళందరూ సకల శాఖ మంత్రి సజ్జలాన్ని మాట్లాడినప్పుడు తప్పులేదు, కానీ ఇప్పుడు లోకేష్ సకల శాఖ మంత్రి అంటే ఎవరికైనా బాధ వస్తుంది?
అవునండి, ఆయన ఒక ప్రధాన పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీ అధికారంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత సెకండ్ ప్లేస్లో ఆయన ఉన్నారు కాదా?
ఓహో, మరి ఆయన సజ్జలు కూడా ప్రధాన కార్యదర్శి. మీరు ఇచ్చిన సెకండ్ ప్లేస్ ఎవరున్నారో తెలుసుకోండి, పార్టీ ఉంది అక్కడ.
మరి ఎవరున్నారు?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మంత్రి కాదండి.
మీరు ఇచ్చిన second place, third place Wimbledon Olympic winner ఇచ్చేయండి.
Sajjala Ramakrishna Reddy గారు మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, కేవలం సలహాదారుడే. ఆయన మంత్రులను ఆర్గనైజ్ చేశాడు కాబట్టి అన్నాం ఆ మాట సకల శాఖ మంత్రి అని.
మరి ఈయన ఎందుకు మంత్రిత్వ శాఖలు ఉంటుండగా కూడా ఈయన ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నాడు?
ఏమన్నా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కాబోయే నాయకుడు
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు లేరా? హోంశాఖ మంత్రి అనితమ్మ గారు లేరా? ఇరిగేషన్ శాఖ మంత్రి ఈయన రామానాయుడు గారు లేరా? ఏ శాఖలో ఈయన ఎందుకు కనిపడిపోతున్నాడు?
ప్రభుత్వం అండి, వాళ్ళు వాళ్ళు కలిపి చేసుకుంటున్నారు.
ఏంది ప్రభుత్వం? ఎలా కుదరదు? ప్రభుత్వం దేనికా శాఖ ఉన్నప్పుడు క్లెయిమ్ ఖచ్చితంగా కుదరదు.
మీకు కుదరదేంటి మధ్యలో? ఎందుకు కుదరదు?
అరే సంబంధిత శాఖ మంత్రి లేనప్పుడు కుదురుతుందని చెప్పానండి.
అన్ని శాఖలు మరి అప్పుడు లోకేష్ సార్ ఇంకోటి
కాదండి, అసలు మీ సంబంధం ఏంటి? వాళ్ళు వాళ్ళు కలిపి
నాకు సంబంధం ఏంటండి?
చెన్నారెడ్డి గారు
చేసుకుంటున్నారండి.
That is called governance, that is called administration.
12-13 శాఖలు మొత్తం అటాకే కూడా 12-13 శాఖలు ఇచ్చి మొత్తం ఆర్గనైజ్ చేయమనండి.
వర్మ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు గుమస్తా వైసీపీలో.
మరి ఈయన
ఓకే ఓకే ఓకే.
ఆయన మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు.
సార్ సార్ సార్, మీరు గుమాస్తానో లేకపోతే ఇంకోటో తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదు.
మరి ఏమంటారు మరి?
గౌరవించి మాట్లాడండి.
సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే అంటారా, మంత్రి అంటారా?
కాదు, ఉద్యమ నేపథ్యంలో మీరు ఉద్యమ నాయకుడు కదా సార్.
ఫ్రస్ట్రేషన్ తోటి ఏది పడితే
ఇవాళ పార్టీ పదవి కానీ పార్టీ నాయకుడు అయిపోయారు, అలాగే ఉంటది.
ఇది తీవ్రంగా మాటను వెనక్కి తీసుకునేదాకా
అవునండి,
అవునండి, రాజకీయాలు పదవుల కోసం చేయడం వేరండి.
బాలకోటయ్య గారిని మాట్లాడుతున్నారు.
మాట్లాడకూడదా వర్మ గారు?
రాజకీయాలు పదవుల కోసం చేసే వాళ్ళు ఆ బ్యాచ్ ఉంటారు, సజ్జల ఆ బ్యాచ్ లో లేడు.
నేను ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం చూస్తా ఉంటుంటే చేతులు కట్టుకోమంటారా ప్రసాద్ గారు?
మీరు తెలుసుకోండి Balakotaiah గారు, పదవులే పరమాన్నంగా భావించే వాళ్ళు వేరు, సజ్జలు వేరు. తెలుసుకోండి కంపారిజన్.
ఏమన్నా అర్థమవుతుందా బాలకోటయ్య గారు
ఏమంటే లోకేష్ గారు ఒక మంత్రి,
ఒక
మీకు?
ప్రభుత్వంలో ప్రధానమైన భాగస్వామి.
మంత్రి అన్ని శాఖలకు కాదు మంత్రి, విద్యాశాఖ IT శాఖ మంత్రి.
ఆయన మాట్లాడతాడు, మాట్లాడితే.